హాయ్ ఫ్రెండ్స్, మనం జర్నీ చేసేటప్పుడు డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత జర్నీ చేసేటప్పుడు కంపల్సరీగా ఫ్యామిలీతో బయటికి వెళ్ళినప్పుడు టైర్ గమ్మున పంచర్ పడినప్పుడు ఆ టైరు ఎలా ఊడదీయాలి, స్టెప్ని ఎలా ఎక్కించాలి, వీల్ బోల్ట్లు ఎలా ఊడదీయాలి, జాకీ ఎక్కడ పెట్టాలి, వీల్ బోల్ట్లు ఊడదీసి మళ్ళీ ఎలా ఎక్కించాలి అనే దాన్ని బట్టి పద్నాలుగు రోజు వీడియో చేస్తున్నాం చేస్తున్నాను అనమాట. చూడండి. ఓకే ఓకే ఇప్పుడు ఈ ఊస్తలో అయిపోయింది అనమాట. ఇప్పుడు ఊస కాదు, ఊస్తో లేపు అంతే. రెండు రెండు కూర్చోవాలి. ఎటు లేపు, పైకి లేపు. టైట్ ఉందా? లేపు, అంతే. ఇంకా లేపచ్చు, ఇంకా లేపచ్చు, లేపచ్చు, ఇంకా ఇంకా లేపచ్చు. రైట్. పంచర్ పడినప్పుడు మనం ఆ స్టెప్ను మార్చుకునే విధానం అంతే. ఓకే, ఇంకొద్ది లేపచ్చు. ఓకే, అయిపోయింది కదా, లేపేసా కదా. ఇప్పుడు ఏం చేయాలంటే అది అలా ఉంచు, దానికి అలా ఉంచు. ఇప్పుడు ఆ వీల్ బోల్ట్లు చేతి ఓడదీసే, రెంచుతో టైట్ చేసే ఆపోజిట్గా అంతే. మనకు పంచర్ పడినప్పుడు ఎలా మార్చాలి, స్టెప్ని తీసి ఎలా వేడేయాలి, ఆ విధంగా అనమాట. ఓకే, తీయచ్చు. దాంతో చేతి తిరుగుతుందా, రెంచుతో కూడా లూజ్ చేసుకో అంతే అంతే. ఇది కూడా లూజ్గా వచ్చేసుకోవడం కిందకి. ఓకే, అంతే అంతే. అదే పరిస్థితి. ఏంటంటే ఫ్యాన్ ఎంతసేపు తిరుగుతుందే, మా హీట్ మీద ఉంది అంతే. అది కూడా అది కూడా కింద అవి కింద పెట్టే పర్లా, అక్కడ పెట్టే అంతే అంతే. అలాగే మళ్ళీ డ్రైవింగ్కి వెళ్ళినప్పుడు ఫ్యామిలీతో టైర్ పంచర్ పడినప్పుడు ఏ విధంగా మార్చాలి అనే దాన్ని బట్టి వీడియో అనమాట. ఓకే, అంతే, అలాగే తీసా అంతే. ఓకే, అంతే. టైర్ తీసే బయటికి స్లోగా తీసే. ఓకే అయింది కదా, తీసాం కదా. అది మనకు ఇప్పుడు టైర్ పంచర్ పడలేదు కదా, టైర్ పంచర్ పడ ఏ ఎగ్జాంపుల్ నీకు రన్నింగ్లో టైర్ పంచినప్పుడు పంచర్ పడినప్పుడు ఏ విధంగా మార్చాలనే దాన్ని బట్టి మళ్ళీ అదే టైరు సేమ్ టైం ఎలా ఉందో అలా ఎక్కించే. నాలుగు బెజ్జాలకి ఎలా ఉందో అదే పొజిషన్ అనమాట. అది ఆ విధంగా ఎక్కించే. ఇంకొంచెం లేపాలి, నాలుగు బెజ్జాలు కాపిచ్చి ముందు చూసుకో, కింద కూర్చొని నాలుగు బెజ్జ పర్లే అలా కూర్చొని సెంటర్గా నాలుగు బెజ్జాలు కాపిచ్చే. అంతే, నాలుగు బెజ్జాలకి కరెక్ట్గా కాసుకునే విధానంగా కాసిందా.
ఆ!
ఇంకా పైకి కొంచెం పైకి లేపితే అది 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 ఓకే అంతే. ఇప్పుడు ఆపోజిట్గా వేసి బోల్డ్లు ఆపోజిట్లో అనమాట. అంతే, అలా వేసి అంతే అంతే అలా అదే అనమాట. మనకు ఇప్పుడు టైర్ ఎందుకు మార్చామంటే పంచర్ పడలేదు మనకే, పంచర్ పడితే ఏం చేయాలి, ఓకే ఏ విధంగా మార్చాలి దాన్ని బట్టి వీడియో అనమాట. ఓకే అంతే అలాగే. ముందు ఆపోజిట్ వెళ్ళాలి, ఆ తీసే ఆపోజిట్ వేసుకోవాలి. ఆపోజిట్ అంటే తెలుసు కదా, ఆ మూలోటి ఈ మూలోటి అంతే వేసి అది ఆపోజిట్లో టైట్ వేయాలి కంపల్సరీగా.
ఎట్లాగా?
ఆపోజిట్లో వేసి రెంచితో ఫుల్గా టైట్ ఆ రెండు, అర్థమైందా?
ఆ!
ఆపోజిట్లో వేసుకుంటే మనకి టైరు బిగింపు ఉంటుంది అన్నమాట.
ఆ!
ఆపోజిట్లో అయిపోతే బిగింపు ఉండదు, అంతే ఆ విధంగా అనమాట. చాలామంది డ్రైవ్ చేస్తుంటారు, డ్రైవ్ చేసినప్పుడు గమ్మున టైర్ పంచర్ పడినప్పుడు ఏం చేయాలి అనేది వాళ్ళకి అవగాహన ఉండదు.
ఆ! ఆ!
మళ్ళీ ఎవరి సపోర్ట్ కోసం హెల్ప్ హెల్పింగ్ కోసం చూస్తుంటారు.
ఆ!
మనకి ఇది ఇదంటూ వచ్చిందనుకో మనకి మనం వేసుకోవచ్చు, ఇబ్బంది పడకుండా, ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఇబ్బంది పడకుండా.
హ్మ్.
అంతే అలా వేసేయడం అంతే. వేసే తిప్పు ఫుల్గా. ఇప్పుడు ఇది వేసి ఇది ఇది టైట్ అంతే అంతే వేసే కొంచెం. ఇప్పుడు హైట్ పెరిగి చూడు, వేసే అది తిప్పు కస్తుంది అంతే అలా అనమాట. అంతే వేసే లాగు లాగు అంతే అంతే. ఇంకొద్ది టైట్ ఇంకా ఇప్పుడు కడమ వేసే, కడమ సూదుకున్న లోపల పంపి బ్యాక్ అలా పంపించు.
అంతే. అర్థమైందా? మనం జాకీ ఎక్కడ పెట్టాం? ఈ ఈ పొజిషన్లో పెట్టాం అన్నమాట.
ఆ,
జాకీ పెట్టింది ఎడ్జ్కి ఆ పొజిషన్లో పెట్టాం.
ఆ,
టైర్ మనం ముందుగా టైరు వీల్ బోల్ట్ లోడ్ చేసి ఓడు ఓడదీసిన తర్వాత వీల్స్ మన టైర్ బయట లాగేసిన తర్వాత జాకీ పైకి లేపేసాం.
ఆ.
టైర్ పంచర్ పడలేదు కాబట్టి అదే టైర్ తీసేసి మళ్ళీ దానికి వేసాం అనమాట.
మళ్ళీ
అదనమాట, అంతే. పర్లా దాంతో తిప్పే వీలు రెంచి తిప్పచ్చు. అటే ఎక్కి ఇచ్చి ఇటు తిప్పేసి ఎక్కించి ఇటు ఎక్కించి అంతే వెళ్ళిపోవచ్చు. అంతే. ఇది పైకి జరి ఇప్పుడు తిప్పేస్తుంది అదన్నమాట. అంతే లేపు, అంతే. తిప్పు, అంతే అంతే. అలాగే అలాగే. అది కూడా ఆ పక్కది కూడా తిప్పు, తిప్పచ్చు. అంతే అంతే అంతే. ఓకే, అదే అనమాట, ఆ విధంగా అన్నమాట. ఓకే, ఇప్పుడు దింపేసి, ఇది దింపే దింపేసి అంతే, అలా దింపేసే అంతే అంతే, అలా దింపేసాడు అంతే. అంత అలాగే. ఓకే, బయట లాగొచ్చు. ఓకే, ఇప్పుడు దానికి టై టైర్లకు ఉన్న మన రాళ్ళు రాళ్ళు పెట్టాం కదా, ఆ రాళ్ళు తీసేయచ్చు. ఇంకో ఆ పక్కన అటు ఇటు ఇటు రాళ్ళు పెట్టుకున్నాం కదా, టైర్ జరగకుండా ఆ రాళ్ళు తీసే అటు పక్క పడేయచ్చు. అంతే, ఆ పక్క ఆ మూలకి స్తంభంకి వెళ్ళేసి. ఓకే ఓకే, ఇది ఫ్రెండ్స్ టైర్ టైర్ పంచర్ పడినప్పుడు ఏ విధంగా మార్చాలనే దాన్ని బట్టి వీడియో చూడండి ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.